ఒకరోజు ఉచ్చైశ్రవము అని దేవేంద్రుడి యొక్క గుర్రం క్షీరసాగర మథనంలో బయటికి వచ్చింది. అది తెల్లగా ఉంటుంది, దానికి ఎక్కడ నల్లటి చుక్క కూడా ఉండదు. అది పాలసముద్రపు ఒడ్డున విహరిస్తోంది. ఈ అక్క చెల్లెళ్ళిద్దరూ ఒకరోజు సాయంకాలం బయలుదేరి అలా బయటికి వచ్చారు వ్యాహ్యానికి. వినత అంది, అక్క అక్క చూశావే, పాలసముద్రాన్ని చిలికినప్పుడు నురుగు వస్తే ఎలా ఉంటుందో అంత తెల్లగా ఉందే అక్క, ఆ గుర్రం ఎక్కడా దాని మీద మచ్చలేదే అంది. కద్రువ కావాలని, అంటే శాపం ఫలించే సమయం వచ్చింది ఆమెకి. ఇది తెల్లగా ఉందంటోంది కదా, ఇలా అంటే ఏమవుతుందిలే అని ఆమె అంది, ఏ కళ్ళతో చూస్తున్నావే, దాని తోక నల్లగా ఉంది అంది. అక్క నువ్వే కళ్ళతో చూస్తున్నావే, దానికి నలుపెక్కడుందే, తోక కూడా తెల్లగా ఉంది అంది. దగ్గరికి వెళ్ళి చూద్దాం అంది వినత. కద్రువకి భయం వేసింది. దగ్గరికి వెళితే తోక తెలుపని కద్రువకి తెలుసు. అందుకే ఆమె అంది, భర్త గారు సాయంకాలం అగ్నికార్యం చేసుకుని ఇంటికి వస్తారు, భర్తృ శుశ్రూష మన ధర్మం, ధర్మం తప్పకూడదు, ఇంటికి వెళ్ళిపోదాం, ఆ గుర్రం అక్కడే ఉంటుంది, రేపు వచ్చి చూద్దాం. సరే పద అని వెళ్ళిపోయారు. కద్రువకి భయం పట్టుకుంది, ఎందుకనంటే తోక నలుపు కాదు. పందెం పెట్టేసింది, తొందరపడిపోయి పందెం పెట్టింది. ఎవరు ఓడిపోతే వాళ్ళు గెలిచిన వాళ్ళకి దాస్యం చెయ్యాలండి. ఐదు వందల ఏళ్ళ నియమం పెట్టలా, దాస్యం చెయ్యాలండి. అలాగే అంది వినత ధైర్యంగా, ఎందుకంటే గుర్రం తోక ఎదురుగుండా తెల్లగా కనపడుతోంది కదా అనుకుని. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయినటువంటి కద్రువకి భయం వేసి పిల్లల్ని పిలిచింది. అన్ని పిల్లలు పావులేగా. పిలిచి, పిల్లలారా నాకు తెలుసురా ఉచ్చైశ్రవం తోక తెలుపు, కానీ రేపు దగ్గరికి వెళ్ళి చూస్తే మీ పిన్నమ్మ చేతిలో ఓడిపోతాను, దాస్యం చెయ్యాలి, నన్ను ఉద్ధరించడానికి మీరు ఉపకారం చేయండి, మీ శరీరాలు నల్లగా ఉంటాయి, ఒకళ్ళు వెళ్ళి తోకకి చుట్టుకోండి, చుట్టుకుంటే నల్లగా కనపడుతుంది తోక, ఇప్పుడు మీ పిన్నమ్మ నాకు దాస్యం చేస్తుంది అన్నారు. అంటే పావులు పాపం ఏ మాటకైనా అన్నీ అన్నాయి. అమ్మ నువ్వు అమ్మ, ఆవిడ పిన్నమ్మ, చిన్నమ్మ, ఏమిటి తేడా? అమ్మ పట్ల దోషం అన్యాయం కదూ, నీకు తెలిసి పందెం ఎవరు కట్టమన్నారు నిన్ను? తెలిసి ఎవరు అక్కర్లేని విషయం జోలికి వెళ్ళమన్నారు? మేం వెళ్ళి తోకకు చుట్టుకోవడం ఏమిటి, తోక నల్లగా కనపడడం ఏమిటి, అమాయకురాలి చేత దాస్యం చేయించడం ఏమిటి? ఆ పాపం మాకు అంటుకోదు, మేం చెయ్యమన్నారు. విచిత్రం ఏమిటంటే అక్కర్లేని విషయాల జోలికి వెళ్ళిపోయి, అక్కర్లేని పంతాల జోలికి వెళ్ళిపోయి, ఆ పంతాల్లోంచి కోపాలు పెరిగితే చిట్ట చివరకు ఆ కోపాలు ఎక్కడికెడతాయో ఎవరూ చెప్పలేరు. మహాభారతం కథనంతటినీ ముందు సూక్ష్మంగా వినతాకద్రువుల కథగా చెప్పాడు వ్యాసుడు. అది ఆయన గొప్పతనం. అదే తర్వాత విస్తరిస్తే కురుపాండవ సంగ్రామం. ముందు దాన్ని తీసుకొచ్చి చిన్నదిగా వినతాకద్రువుల కథగా తీసుకొచ్చాడు. కథగా అంటే జరగనిది కాదు, జరిగినది, ఇతిహాసం.
కాబట్టి ఇప్పుడు ఆ పిల్లలు ధర్మం చెప్పారు. ఆవిడంది, నేను చెప్పిన మాట వినడం అన్నిటికన్నా పెద్ద ధర్మం, అమ్మ మాట వినడం. మీరు వినలేదు సరిగదా, నాకు ధర్మం చెప్తున్నారు. కాబట్టి జనమేజయుడు సర్పయాగం చేస్తాడు రాబో కాలంలో, మీ అందరూ అందులో పడి నశించిపోండి. ఎవరు? ఏ తల్లి కశ్యప ప్రజాపతిని వరం కోరి బిడ్డల్ని కందో ఆ తల్లి తన బిడ్డలు నశించిపోయే యాగం జరగాలని నియమం పెట్టి తెల్లబోయారు. అందులో కర్కోటకుడు అని ఒక పాము, ఆయన ఒక్కడు భయపడిపోయాడు. సర్ప జాతి జాతి అంతా నశించిపోతుందని, అమ్మా అమ్మ అంత కోపం పెట్టుకోకు, నేను వెళ్ళి చుట్టుకుంటానని తోకకి చుట్టుకున్నాడు. చుట్టుకున్నందుకు పాపం వినత దాస్యం చేసింది. ఆ దాస్యానికి సంబంధించిన ఇతర విషయాలన్నీ నేను గరుత్మంత వాహనం గురించి చెప్పినప్పుడు చెప్తాను. ఇందులో ఆదిశేషుడు, వాసుకి ఇలాంటి సర్పాలు ఉన్నాయి. ఈ ఆదిశేషుడు చూశాడు, ఎంత హీనమైన పనిది. తల్లి ఒకటి తన పిల్లల్ని శపించింది, రెండు పినతల్లికి ఇంత దారుణమైనటువంటి శిక్ష పడేటట్టు చేసింది. తాను అబద్ధమాడుతున్నానని తెలిసి, అబద్ధమాడానని తెలిసి, పోని నిజమే లేవే, తోక నల్లగా ఉంది అక్కడితో వదిలిపెట్టే, నువ్వు నాకు దాస్యం చెయ్యక్కర్లేదులే అనొచ్చు. అనకుండా దాస్యం చేయించుకుంటోంది. ఎందుకని? ఆమెకి కడుపులో ఒక అసూయ ఉంది. ఏమిటా అసూయ? ముందు తనువరం అడిగింది అక్క కాబట్టి. వినతేమంది, ఆమె పిల్లల కన్నా బలవంతులు ఇద్దరు చాలంది. కాబట్టి ఆ ఇద్దరూ చాలా బలవంతులు అవుతారు, నా పిల్లలకు అపకారం జరుగుతుంది రేపొద్దున, పెద్ద భార్య బిడ్డలు చిన్న భార్య బిడ్డల చేతిలో బాధపడతారు. ఆమె నాకు దాసి అయితే దాసీపుత్రులు దాసులు, వాళ్ళు నా పిల్లలకి సేవ చేస్తారు, వాళ్ళ బలం పనికి రాకుండా పోతుంది. ఆవిడ అసూయతో ఆవిడ చేసింది. కథంతా అసూయే. ఏమి జీవితాలు ఇవి? వీళ్ళెవ్వరికీ సరి అయిన నిలకడ లేదు, ధర్మం గురించి ఆలోచన లేదు. చిచ్చి, ఇలాంటి చోట నేను కుటుంబ సభ్యుణ్ణని అనిపించుకోలేను, నా కొద్దీ జీవితం అని ఆదిశేషుడు వెళ్ళిపోయాడు. అమ్మని నిందించడం పాపం. జనమేజయ సర్పయాగంలో మీ అందరూ మరణిస్తారని శాపం పెట్టింది. జనమేజయుడు సర్పయాగం చెయ్యాలి అంటే పరీక్షిత్తు వెళ్ళిపోవాలి. పరీక్షిత్తు శరీరం పడిపోతే జనమేజయుడు వస్తాడు రాజ్యానికి. ఈలోగా నేనే వెళ్ళిపోతాను, కైవల్యం పొందుతాను, తపస్సు చేసి వెళ్ళిపోతానని మీతో చెప్పే కదా. ధర్మమునకు నాలుగు పాదములలో ఒకటి తపస్సు. ధర్మాన్ని ఆశ్రయించాడు.